రాబోయే నాలుగేళ్లలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ ఘటిక సిద్ధేశ్వర ఆలయాన్ని పర్యాటక రంగంగా మరింత అభివృద్ధి చేయడం జరుగుతుందని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలంలో ప్రసిద్ధి పుణ్యక్షేత్రం శ్రీ ఘటిక సిద్ధేశ్వర ఆలయ మార్గంలో నూతనంగా నిర్మించిన మండప ముఖద్వారాన్ని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అర్చకుల వేద మంత్రాల నడుమ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ ఘటిక సిద్ధేశ్వర ఆలయానికి కొమరశెట్టి వెంకట సుబ్బారావు, సుబ్బరత్నమ్మలు సుమారు ముప్పై లక్షల రూపాయల సొంత నిధులతో ముఖద్వారం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. రాబోయే నాలుగేళ్లలో సిద్ధేశ్వర ఆలయాన్ని టూరిజం కింద మరింత అభివృద్ధి జరిగేలా కార్యాచరణ రూపొందించడం జరుగుతుందన్నారు. సిద్ధేశ్వర ఆలయం వద్ద భద్రత కారణాల దృష్ట్యా పోలీసు అవుట్ పోస్టు ఏర్పాటు చేయడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖద్వారం కార్యనిర్వాహకులు ఎడమ తిరుపతయ్య, శ్రీమతి తిరుపతమ్మ, ఎడమ ప్రవీణ్, మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సీతారాంపురం మండలం ప్రసిద్ధ ఘటిక సిద్ధేశ్వర ఆలయం ముఖద్వారం దగ్గర ఉన్నాము. ఈ ఆలయ ముఖద్వారానికి కొమ్మరిశెట్టి వెంకట సుబ్బారావు గారు వారి కుటుంబం వారి కుటుంబం స్పాన్సర్ చేసి ఈ ఆర్చ్ ఇక్కడ కట్టించడం జరిగింది. దీన్ని మనం సిద్ధేశ్వర సిద్ధేశ్వర ఆలయం డెవలప్మెంట్లో మొదటి మెట్టుగా భావించాల్సి ఉంది. ఈ రోజున ఈ రోజున ఆయన ఆర్చ్ చేసి ఇక్కడ మొదలుపెట్టారు. నెక్స్ట్ ఫేజ్లో మనం రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈ టెంపుల్ని మనం డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. టూరిజం స్పాట్ కింద దీన్ని టూరిజం కింద డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. మన గౌరవ మంత్రివర్యులు దేవాదాయ శాఖ మంత్రులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా దీనికి ప్రధానంగా అవకాశం ఇచ్చి మొట్టమొదటి ఉదయగిరి నియోజకవర్గం మొత్తం కలిపి ఈ ఈ టెంపుల్ ఒకటి, తర్వాత తల్లి వెంగమాంబ గుడి ఒకటి, ఈ రెండు గుళ్ళు మనం డెవలప్ చేసుకోవాలి రాబోయే నాలుగేళ్లలో టూరిజం కింద అని చెప్పి ముందు ముందుకెళ్తా ఉన్నాము. తర్వాత ఈ ఇప్పుడు దాకా ఎండోమెంట్లో లేదు ఇది గుడి, ముందు ఎండోమెంట్లోకి తీసుకొని అక్కడ లోపల కూడా చాలా అవకాశం ఉంది మనకు, లోపల డెవలప్మెంట్ చేసేదానికి కానీ, లోపల మనం అక్కడ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేసేదానికి కానీ ఎంతో ప్రసిద్ధి చెందిన దేవస్థానం ఇది. దీనికి ప్లానింగ్ రెడీ అవుతా ఉంది. ప్లాన్ అయిన తర్వాత ఒక్కొక్కటి ఈరోజు నేను ఎలా అయితే చెప్పాను, ఇది ఒక ఈరోజు ఒక పెట్టుబడిందని, అలాగే మనం ముందుకెళ్ళి ఇంకా ఇంకొంత డెవలప్మెంట్ చేసుకుని ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా దాదాపుగా సీతారాంపురం మండలం నాయకులందరూ, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ వచ్చారు. అలాగే మన బయట మండలాలు బయట మండలాల నుంచి కూడా నాయకులు కార్యకర్తలు రావడం జరిగింది. ఎంతోమంది తరలి వచ్చారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. సీతారాంపురం దాదాపుగా చివరి మండలం ఇది. ఉదయగిరి నియోజకవర్గంలో కడప కడప కడపకి దగ్గర దగ్గరగా ఉండే మండలం ఇది. సో ఇక్కడ డెవలప్మెంట్ చేయాల్సింది చాలా ఉంది. రేపు రాబోయే సమ్మర్లో ముందు దాని మీద దృష్టి పెడతాను. రేపు రాబోయే సమ్మర్లో మన అసెంబ్లీలో అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరుగుతుంది దాని గురించి. వాటర్ సమస్య రాబోతా ఉంది, డ్రింకింగ్ వాటర్ సమస్య. లాస్ట్ టైం నేను క్యాంపెయిన్ చేసినప్పుడు మండు మా మే అంటే మిడ్ సమ్మర్లో మిడ్ సమ్మర్లో క్యాంపెయిన్ చేసినప్పుడు చాలా చోట్ల డ్రింకింగ్ వాటర్ సమస్య చూడడం జరిగింది. ఒక సీతారాంపురం మండలమే కాదు, మిగతా మిగతా మండలాల్లో కూడా వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఆ నీటి ఎద్దడి లేకుండా సమ్మర్లో తాగే తాగేదానికి నీళ్ళకి ఇబ్బంది లేకుండా చే చేయాలన్నదే నా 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 ప్లాన్ చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నాం. ఇంతకుముందు కూడా పవన్ కళ్యాణ్ గారి గారితో మాట్లాడడం జరిగింది, బాబు గారితో మాట్లాడడం జరిగింది. ఎన్టీఆర్ సుజల పథకం కింద మనం ఏదైతే ప్లా మదర్ ప్లాంట్లు అవి పెట్టున్నామో అవి కూడా ఒకసారి మళ్ళీ రిస్టోర్ చేసి వాటి నుంచి కూడా నీళ్లు డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలని చెప్పి ఆ రోజున ముందు మాట్లాడుతూ ఉన్నాం. దానికి ఇంకా బడ్జెట్ రిలీజ్ అవ్వలేదు. ఈ లోపల మనకున్న బడ్జెట్లో మనకు వచ్చిన అవకాశాల్లో దాదాపుగా ఇరవై రెండు వాటర్ ప్లాంట్లు పెట్టడం జరుగుతుంది, స్టార్ట్ చేయబోతా ఉన్నాం. ఇంకొక వారం రోజుల్లో ఇరవై రెండు వాటర్ ప్లాంట్లు అన్ని మండలాల్లో ఎక్కడైతే బాగా అవసరం ఉందో అక్కడ ఇరవై రెండు వాటర్ ప్లాంట్లు పెట్టడం జరుగుతూ ఉంది. ఈ ఈ నీటి సమస్య అనేది తాగేదా తాగేదానికి నీళ్ళు అవ్వచ్చు, సాగునీరు అవ్వచ్చు. ఇది ఈ రెండు సమస్యలు పెద్ద సమస్యలు. ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపుగా నలభై ఏళ్ళ నుంచి మనం సఫర్ అవుతానే ఉన్నాము. వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి ముందుకు పోవడం జరుగుతూ ఉంది. మనకి ఎక్కడ అవకాశం దొరికినా కూడా, ఏ డయాస్ మీద అవకాశం దొరికినా, అసెంబ్లీలో అవకాశం దొరికినా, బాబు గారితో అవకాశం దొరికినా దీని గురించే ప్రస్తావించడం జరుగుతూ ఉంది. ఆ విధంగా మనం ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. అలాగే మన ఆలయంలో ఆలయంలో సిద్ధేశ్వర ఆలయం దగ్గర పోలీస్ అవుట్ పోస్ట్ కూడా ఒకటి పెట్టడం జరిగింది. ఇప్పుడే సీఏ గారు అవుట్ పోస్ట్ పెట్టారని చెప్తా ఉన్నారు. కొంత సెక్యూరిటీ ఇష్యూస్ కూడా ఉన్నట్టున్నాయి అక్కడ. సో అందుకని చెప్పి వాళ్ళు అక్కడ పోస్ట్ పెట్టి ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తారు. రాబోయే శివరాత్రికి ఇంకొకటి మన ఇక్కడ ఉన్న ఒక కాంట్రాక్టర్ గారు వాళ్ళ హెల్ప్ వల్ల కానీ, మన ఇక్కడ లీడర్స్ హెల్ప్ హెల్ప్తో కానీ మనం ఇక్కడి నుంచి లోపలికి మధ్యలో రోడ్డు కొంత డిస్టర్బెన్స్ ఉంది, అది కొంత వేసుకోవడం జరిగింది టెంపరీగా. దాన్ని పర్మనెంట్గా మనం ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి దాన్ని క్లియరెన్స్ కూడా తీసుకొని ఫ్యూచర్లో దాన్ని కంప్లీట్గా ఇక్కడి నుంచి మనం తారు రోడ్డు అక్కడ దాకా బీటీ రోడ్డు వేసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. ఈ గుడి డెవలప్మెంట్లోనే భాగంగా అది కూడా చేయడం జరుగుతుంది.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ Viswasai junior colleges, Nellore, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.